ఘనంగా ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి. నెల్లూరు జిల్లా ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ సూచనలతో సీతారామపురం మండలంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు మండల నాయకత్వంలో ఘనంగా నిర్వహించారు. సీతారామపురం మండలంలోని బస్టాండ్ నందు మండలంలోని అన్ని పంచాయతీల నాయకుల సమక్షంలో ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా ఐటీడీపీ సీతారామపురం మండల కన్వీనర్ బత్తల వినయ్ కుమార్ ఆధ్వర్యంలో బసినేనిపల్లిలో ఎన్టీఆర్ వర్ధంతి వేడుకను ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
ఎన్టీఆర్ గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మన పార్టీ కార్యాలయంలో మరి ఘనంగా కూడా నివాళి అర్పించడం జరిగింది. మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా దీంట్లో పాల్గొనడం చాలా శుభ పరిణామము. మరి ఎన్టీఆర్ గారి ఆశయాలు, వారి యొక్క ఆశలు, వారి యొక్క ఆకాంక్షలు మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కార్యకర్త కూడా నెరవేర్చాలని ఈ సభాపూర్వకంగా అందరినీ కూడా విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే ఆ వారి యొక్క ఆశయాలు ఈరోజు ప్రతి తెలుగు వారి గుండెల్లో మరి చిరస్థాయిగా ఉన్నారు అంటే అది కేవలం మన ఎన్టీ రామారావు గారికే చెల్లుతుంది. మరి ప్రతి ఒక్క తెలుగువాడి గుండెల్లో మరి కూడుగుడ్డ వసతి ఇవన్నీ కూడా కల్పిస్తూ మరి పేదలు ప్రతి ఒక్క పేదని దగ్గరికి తీసి మరి రాజకీయంగా ఒక నాయకుడు ఏ రకంగా ఉంటాడు, ఒక నాయకుడు అనేవాడు ప్రజలకి ఏ రకంగా సేవ చేయగలగాడు చేయగలడు అనేది నేర్పించింది మన ఎన్టీ రామారావు గారే. మరి ఆయనకు ఈరోజు మనము ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్క కార్యకర్త నా యొక్క మనవి ఇదే ఇదే నా యొక్క మనవి, మరి కార్యకర్త నాయకులు ప్రతి ఒక్కరు కూడా ప్రజల కోసం సేవ చేసే తత్వంతో ముందుకెళ్లాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుతూ.
ఈరోజు మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయనకు లోకేష్ గారి నాయకత్వంలో కోటిన్నర సభ్యత్వాలతో ఈరోజు ఈ ఇరవై తొమ్మిదవ వర్ధంతి జరుపుకుంటున్నాము. ఈ సీతారాంపురం మండలంలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా పార్టీకి కష్టపడి చేసిన వాళ్ళే, అందరూ కూడా ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ సెలవు తీసుకుంటాం.